జనసేనపై హాట్ కామెంట్స్ చేశారు ఏపీ మంత్రి Ambati Rambabu. TDP సవాల్పై స్పందించిన ఆయన ఇంతకు వారికి చర్చించే వేదిక తెలుసా అని ప్రశ్నించారు. Chandrababu చేసిన సవాల్కు తాను సిద్ధమన్నారు. నాతో చర్చ జరిగాక Chandrababu బావురుమని ఏడవడం ఖాయమన్నారు. Chandrababu రా కదలిరా అంటే ఎవరూ కదలట్లేదు, రావట్లేదని ఎద్దేవా చేశారు మంత్రి Ambati Rambabu. మరోవైపు సిద్ధం బహిరంగ సభలు కనీ విని ఎరుగని రీతిలో సక్సెస్ అవుతున్నాయన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీదే విజయమని, Jagan ఏ మళ్లీ సీఎం అవుతారనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు. శంఖారావంలో శంఖం ఎలా ఊదాలో లోకేష్ కు తెలియదని, అసలు ఆ పదాన్ని పలకడం కూడా రావట్లేదని సెటైర్లు వేశారు. ఢిల్లీ పెత్తనం వద్దంటూ సీనియర్ ఎన్టీఆర్ TDP ని స్థాపిస్తే Chandrababu మాత్రం పొత్తు కోసం ఢిల్లీకి తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. Chandrababu లోకేష్ కు ఎన్నికల్లో సింగిల్గా వచ్చే దమ్ముందా అని ప్రశ్నించారు. సింగిల్గా రాని వాళ్లు సవాల్ ఏం చేస్తారన్నారు. సీఎం Jagan కు సవాల్ చేసే సత్తా నారా ఫ్యామిలీ పవన్ కు లేదన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చలేని వ్యక్తి Chandrababu అని ఆయన మేనిఫెస్టోను అపవిత్రం చేశారని విమర్శించారు. వైసీపీది మేనిఫెస్టో, TDP ది మోసఫెస్టో అని చెప్పారు. మేనిఫెస్టో విలువ తీసిన నీచ రాజకీయం Chandrababu దని ఘాటుగా విమర్శించారు. ఇప్పటికే పలుమార్లు లోకేష్ కుర్చీని మడత పెట్టేశారన్నారు. మండలిలో ఓసారి, మంత్రిగా రెండోసారి, మంగళగిరిలో ఓడిపోయి మూడోసారి కుర్చీ మడత పెట్టేశారన్నారు. వచ్చే ఎన్నికల్లో TDP మటాష్ కావడం ఖాయమని, ఎన్నికలయ్యాక మరోమారు లోకేష్ కుర్చీ మడత పెట్టడం ఖాయమన్నారు.
శంఖారావం అన్నాడు. అది శంఖారావం శంఖారావం మరి నాకు తెలియదు, కానీ శంఖారావం అని మాత్రం వార్తల్లో చెబుతున్నారు. ఆయన మాత్రం చెప్పలేడు. ఆ శంఖం ఊదలేకపోతున్నాడు. ఇంకా రామం ఎక్కడొస్తుంది? ఆ శంఖాన్నే ఊదలేనటువంటి దశలో శంఖారావం మొదలెట్టే కార్యక్రమం చేస్తున్నాడు ఆయన. శంఖారావం అది. నువ్వు చెబితే ఏం బాగుంటుంది చెప్పు? సవాళ్ళు నువ్వు విసిరితే బాగుంటుందా? Chandrababu నాయుడు గారు నాకు అర్థం కాలేదు. ఏనికంటావు? చర్చకి రావాలా? సిగ్గుంది అసలు నీకు? ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గున్నటువంటి రాజకీయ నాయకుడివేనా నువ్వు అని అడుగుతావు. నేను అసలు శాసనసభకే రానని పారిపోయినటువంటి దద్దమ్మవు నువ్వు. మళ్ళీ శాసనసభ టైం అయిపోయింది, ఇంకా శాసనసభ పెట్టే అవకాశం కూడా లేదు కాబట్టి రా చర్చిద్దాం రా అంటే ఇక మాకేం తీరిక లేదా? నాకు అర్థం కాలేదు. ఆరోగ్యం బాగోలేదా? గుండె వీకా? బయటకు వస్తేనేమో మా నాన్న గుండె ధైర్యం గలవాడు, మా నాన్న కుర్రోడు, మా నాన్న కొండలెక్కగలడు, బండలు మోయగలడు అని చెప్తావు. మళ్ళా అక్కడ బెయిల్ పిటిషన్ ఏమైనా ఆర్గ్యుమెంట్ చెప్పాలి వస్తే మా నాన్న అసలు చాలా ముసోడండి, నడవలేకపోతున్నాడండి, తిరగలేకపోతున్నాడండి. ఏంది ఎన్ని కథలు? అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. చూస్తున్నా అసలు సవాళ్ళు ఏంటో ఎన్నికలకు ముందు తెలుసు. సవాళ్ళు ఏంటి నాకు అర్థం కాల. రండి చూసుకున్నా ఎన్నికల్లో మీ దుంపదెగ ఇంతవరకు మీ పొత్తే సరిగా పొడవనటువంటి పరిస్థితి. ఒకటి కూడా కొట్టుకుంటున్నారు, అర్థం కావట్లా. ఢిల్లీ నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే కానీ మా పొత్తు పొడవదు అనేటువంటి పరిస్థితి అవుతుంది. నాకు బాధేస్తుందండి. నాకు ఎందుకనో నందమూరి తారక రామారావు ఏమన్నాడు? ఢిల్లీ పెత్తనాన్ని సహించలే అన్నాడు. నేను ఢిల్లీ వెళ్తే కానీ క్లియరెన్స్ రాని పరిస్థితి. ఏమి దౌర్భాగ్యం అయ్యా నారా Chandrababu నాయుడు గారు. అసలు నువ్వు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటావో తెలియదు, అసలు నిలబడతావో లేదో తెలియదు, ఎన్ని సీట్లు ఇస్తావో తెలియదు. వారాహి అంట పెద్ద చేసి పెడుతుంది మిలిటరీ లాగా, దానికి పెయింటింగ్లు, దాని మీద ఊరేగింపులు, ఏంది ఆర్భాటాలు నాకు అర్థం కాల. సరుకు లేని వ్యవహారాలు అంటే ఇలా ఉంటుంది. ఇంతవరకు ఈ వారాహి ఏమైంది నాకు అర్థం చెప్పండి నాకు. ఇంటి పెట్టుకున్నావు అయితే ఒకటిలే, వారాహికి రెండు రంగులు వేసా అంట, మూడో రంగు వేయాలో లేదో అర్థం కాక ఢిల్లీ నుంచి కవర్ వస్తే మూడో రంగు వేసి అప్పుడు వారాహి తీస్తా అంటే ఏమిటాయి మీ బతుకులు రాజకీయాల్లో? గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మడత పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది? శాసన మండలి కుర్చీ మడత పెట్టేశాడు. మంత్రి 5 శాఖల మంత్రి కుర్చీ మడత పెట్టేశాడు. మంగళగిరిలో కూర్చోవా అంటే నుంచున్నాడు, కూర్చున్నాడు, మంగళగిరి కుర్చీ మడత. ఇక చూసుకో, రాసుకో, మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కుర్చీనే. మడత పెట్టకపోతే అప్పుడు అడగండి, ఎన్నికలు అయిందో తెలుగుదేశం కుర్చీనే మడత పెట్టేస్తాడు.